పెద్దపల్లి మండలం అప్పన్నపేట సింగిల్ విండో ఆధ్వర్యంలో సోమవారం రోజున సహకార వారోత్సవాలను పురస్కరించుకుని ఆయిల్ ఫామ్ సాగుపై అవగాహన సదస్సు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు తదుపరి పెద్దపల్లి మండలంలోని అందుగులపల్లి, దేవునిపల్లి, రంగాపూర్ గ్రామాల్లో సింగిల్ విండో ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను స్థానిక నాయకులు, అధికారులతో కలిసి ప్రారంభించిన ఎమ్మెల్యే విజయరమణారావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ తరచూ వడ్ల సాగు వల్ల రసాయనిక ఎరువుల వాడకం పెరిగి భూసారం దెబ్బతింటుందన్నారు. పంటల మార్పిడి వల్ల భూములు సౌడు భూములుగా మారే అవకాశం లేదని, ఇందులో భాగంగా ఆయిల్ ఫామ్ వేసుకుంటే మూడు సంవత్సరాల శ్రమ అనంతరం సుదీర్ఘకాలం రైతులకు ఎంతో మేలు జరుగుతుంది అని, విపరీతమైన లాభాలు వస్తాయని చెప్పారు. ఫామ్ ఆయిల్ను ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోకుండా మన దేశంలోనే ఉత్పత్తి అయ్యే విధంగా రైతులు ముందుకు రావాలి అని సూచించారు. ప్రకృతి వైపరీత్యాల నుండి కూడా ఆయిల్ ఫామ్ పంట తట్టుకుంటుంది అని, రసాయనిక ఎరువుల వాడకాన్ని తగ్గించిన నానో యూరియా, నానో డిఏపి వాడాలి అని ఆయన రైతులకు పిలుపునిచ్చారు. కటింగ్ లేకుండా వడ్ల కొనుగోలు చేసిన ఘనత తమకే దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో రైతులు మరియు జిల్లా వ్యవసాయ అధికారులు, పరిశోధకులు, సింగిల్ విండో చైర్మన్, డైరెక్టర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఉత్తమ రైతు. ఆయన పార్టీ వేరైనా నాకు నాకు ఆయన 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 ఒక మంచి రైతుగా చాలా ప్రేమ. ఆయన నాకు ఎన్నోసార్లు ఇప్పటికి మాట్లాడుతూ ఉంటారు, ఫోన్లో కూడా నాతో డిస్కస్ చేస్తూ ఉంటాడు. ఏం పంట పెట్టినా శ్రీనివాసరెడ్డి అంటే చెప్తూ ఉంటాడు, ఇది పెట్టినాం అన్న అని చెప్పి. పేడపల్లిలో ఉత్తమ రైతు ఆయన. ఇవాళ ఆయనే నాలుగు ఎకరాల ఐదు ఎకరాల ఐదు ఎకరాలు ఇవాళ ఫామ్ ఆయిల్ తోట పెట్టిండు. ఫామ్ ఆయిల్ తోట పెడితే ఇలా ఫామ్ ఆయిల్ తోటకు సంబంధించి పెద్దరాజుపల్లి దగ్గర పన్నెండు పద్నాలుగు నెలల కింద మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారిని ఒప్పించి మెప్పించి నేనే పట్టు పట్టి మనం పెద్దరాజుపల్లి దగ్గర అక్కడ ల్యాండ్ వాళ్ళకి అగ్బకు ఇప్పించి ఆడ మన ఫ్యాక్టరీ పెట్టించినాం. నూట ఇరవై నాలుగు కోట్లతోని ఇవాళ ఫ్యాక్టరీ పనులు నడుస్తూ ఉన్నాయి. ఇంకా నాలుగు నెలలు అయితే ఫ్యాక్టరీ స్టార్ట్ అవుతుంది. దానికి పదివేల ఎకరాల భూమిలో ఫామ్ ఆయిల్ తోట పెడితే ఇవాళ మూడు వేల ఐదు వందల ఎకరాలు మరి పద్నాలుగు నెలల మనం ఇంప్రూవ్ చేసినాం. పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి రైతులంతా కలిసి మూడు వేల ఐదు వందల ఎకరాల ఫామ్ ఆయిల్ తోట పెట్టారు. అంటే ఇంకా ఆరు వేల ఐదు వందల ఎకరాలు పెట్టాలి. నేను ఇంత ఇప్పుడే సోదరుడు రాజేందర్ గారు కూడా పది ఎకరాలు ఫామ్ ఆయిల్ తోట పెడతా ఉంటా పెడతామని చెప్పి చెప్తా ఉన్నారు. అందరు గట్టిగా సపోర్ట్ కొట్టి వారి హర్షాలు వ్యక్తం చేయండి. సత్యనా నీకు ఎంత ల్యాండ్ ఉంటుంది?
మూడు ఎకరాలు పెట్టు ఫామ్ ఆయిల్ తోట. ఎందుకంటే నువ్వు ఎవరికి కౌలుకి ఇస్తావు, కౌలుకి ఇచ్చే బదులు ఆ మూడు ఎకరాలు ఫామ్ ఆయిల్ తోట పెట్టు, మంచి లాభాలు వస్తాయి, మంచి దిగుబడి ఉంది. ఇవాళ ఒక టన్నుకు మినిమం పద్నాలుగు వేల రేటు ఉంది. పద్నాలుగు వేల రేటు కన్నా తగ్గదు, కానీ అక్కడి నుండి ఇరవై ఒక్క వెయ్యి రేటు ఉంది ఇవాళ ఫామ్ ఆయిల్ తోట. అంటే మూడు ఎకరాలు మూడు సంవత్సరాల తర్వాత క్రాప్ స్టార్ట్ అవుతుంది. అంతకన్నా ముందున్నటువంటి క్రాప్ వచ్చినా కూడా మనం దాన్ని కట్ చేసి పక్కకు పెడతాం, అంటే తీసేద్దాం దాన్ని. మళ్ళీ రోగాలు తక్కువ దానికి. మనం ఊకే పొలాలకు కొట్టినట్టు మిరప తోటలో కొట్టినట్టు మందులు కొట్టవలసిన అవసరం లేదు, దానికి స్ప్రే మందులే అవసరం లేదు. మన ఈత చెట్టుకు కానీ తాటి చెట్టుకు కానీ ఎట్లయితే మొగి రోగం వస్తుందో ఎప్పుడన్నా అక్కడక్కడ మొగి రోగం వస్తుంది. మొగి రోగం వస్తే దానికి కూడా తక్కువ రేట్ల మందు దొరుకుతుంది. ఆ మొగిల మందు అయితే ఎంబడే రోగం తెలిపోతుంది. అంటే చాలా తక్కువ పెట్టుబడి. మీరు మళ్ళీ క్రాప్ వచ్చిన తర్వాత కూడా, క్రాప్ వచ్చినాక కూడా మ్యాక్సిమం పన్నెండు వేల కంటే ఎక్కువ ఏది ఖర్చు జరగదు. పది నుండి పన్నెండు వేలు ఎకరానికి ఒక సంవత్సరం మొత్తం ఖర్చు వస్తుంది. కానీ మీకు నాలుగో సంవత్సరంలో ఆరు టన్నులు వెళ్తుంది. ఆరు టన్నులు ఆరు నుంచి ఏడు టన్నులు వెళ్తుంది. ఆరో సంవత్సరం పోయే వరకు మినిమం పది టన్నులు వెళ్తుంది. పది టన్నులు అంటే బరెస్ట్ పొజిషన్లో పద్నాలుగు వేలు పదిహేను వేలు ఉన్నా నీకు లక్ష యాభై వేలు వస్తుంది. లక్ష యాభై వేలు వస్తుంది ఎకరానికి. దబ్బున నీకు అదృష్టం బాగుంటే ఇప్పుడు ఇరవై ఒక్క వెయ్యి ఉంది ఇవాళ. అంటే నేను ఎందుకు చెప్తా ఉన్నా అంటే తక్కువ రేట్లో చెప్తా ఉన్నా. మళ్ళీ మా విద్య నచ్చిండు, చెప్పిండు, మమ్మల్ని ఎంకరేజ్ చేసి.